ఈ సీరియల్ నటుడు గుర్తున్నాడా? కొన్ని సంవత్సరాల క్రితం స్టార్ మాలో టెలికాస్ట్ అయిన savithramagari abbayi సీరియల్లో బాలరాజు క్యారెక్టర్తో మన బుల్లితెర ఇండస్ట్రీకి పరిచయమైన కన్నడ నటుడు చందన్ కుమార్. savithramagari abbayi సీరియల్లో మంచి గుర్తింపుని సంపాదించుకుంటున్న టైంలోనే ఇతనికి కన్నడలో మూవీ ఆఫర్ రావడంతో ఆ సీరియల్ నుంచి తప్పుకున్నాడు. ఇతని క్యారెక్టర్లో బాలాదిత్య యాక్ట్ చేశాడు. ఇక కొద్ది గ్యాప్ తీసుకున్న తర్వాత శ్రీమతి శ్రీనివాస్ అనే సీరియల్లో మళ్ళీ కనిపించాడు. ఆ సీరియల్ కూడా బాగానే సాగుతుంది అనుకున్న టైంలో చందన్ కుమార్కి ప్రొడక్షన్లో వచ్చిన గొడవల కారణంగా ఆ గొడవ పెద్దదయ్యి ఇతన్ని తెలుగులో బ్యాన్ చేశారు, కొన్నాళ్ల పాటు నటించకూడదు అంటూ. అయితే కన్నడలో మాత్రం వరుస ఆఫర్స్ని అందుకుంటూ ఉన్నాడు. అర్జున్ గారి కూతురు ఐశ్వర్యతో మూవీలో కూడా నటించాడు. ఇక ఇతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కోవిడ్ టైంలో చాలా సింపుల్గా కన్నడ పాపులర్ సీరియల్ నటి అయిన కవితా గౌడాని పెళ్లి చేసుకున్నాడు. రీసెంట్ గానే కొత్త ఇంటి గృహప్రవేశం కూడా చేశాడు. అయితే ఈ దంపతులు త్వరలో పేరెంట్స్ కాబోతున్నారట. ఆ విషయాన్ని ఈ రోజు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట స్కాన్ రిపోర్ట్తో ఓ క్యూట్ పోస్ట్ని చేశారు. ఆ విషయం తెలిసిన తెలుగు, కన్నడ అభిమానులు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఆ ఫొటోస్ని మీరు చూసే.